నా సర్వం నీవే చెలి పార్ట్ 43. ఇంటర్వ్యూ అటెండ్ అయిన అర్జున్కి గెలాక్సీ మొత్తం కనిపిస్తుంది. ఏంటిది మా డాడీ ఇంత టార్చర్ చేస్తున్నాడు, ఎక్కడో ఒక మూల ఫేవర్గా ఉంటాడు అనుకుంటే అసలు నాకు టఫ్ సిచ్యువేషన్ క్రియేట్ చేస్తున్నాడు అని నిట్టూర్చి చైర్లో కూలబడతాడు. మిస్టర్ అర్జున్, హా నేనే అని నీరసంగా అంటాడు. మీరు అన్ని రౌండ్స్ సెలెక్ట్ అయ్యారు, final round CEO sir interview చేస్తారు అని అర్జున్ చేతిలో ఫైల్ పెట్టి పంపిస్తాడు శేఖర్. రే అర్జున్, నీ లైఫ్లో గోల్డెన్ డేస్ అయిపోయాయిరా, లోపల హిట్లర్ నన్ను పీల్చి పిప్పి చేస్తాడు అని తనకు తానే ధైర్యం చెప్పుకొని CEO ఛాంబర్కి వెళ్తాడు. May come in sir? Come in. Good morning sir. Afternoon mister Arjun. హిహి sorry sir. Please sit అని చైర్ చూపించి అర్జున్ ఫైల్ అందుకుంటాడు. ఈయనే చదివించి మళ్ళీ ఆ సర్టిఫికెట్స్ చెక్ చేస్తున్నాడు, కొంచెం కూడా బ్రెయిన్ లేదు మా అయ్యకి అని గొణుక్కుంటాడు. చురుగ్గా చూస్తాడు. ప్రకాష్ గారు చూడగానే సైలెంట్ అయిపోతాడు. అమ్మో ఈయనకి ఫేస్ రీడింగ్ కూడా తెలుసు అనుకుంటా, ఎందుకు వచ్చిన తలనొప్పి, సైలెంట్గా ఉంటే బెటర్ అనుకుంటాడు. మిస్టర్ అర్జున్, ఎస్ సార్, మీ గురించి చెప్పండి. వెర్రిగా చూస్తాడు Arjun. Please tell me about your bio. Doubt లేదు మా అయ్యకి మెంటల్ ప్రాబ్లం ఉంది అనుకుని తన గురించి గటగటా చెప్పి ప్రకాష్ గారి వంక చూస్తాడు. నైస్, ఆస్ట్రేలియాలో చదివి ఇక్కడ ఎందుకు జాబ్ చేయాలనుకుంటున్నారు తెలుసుకోవచ్చా? నా కర్మ కాలి అని లోపల అనుకుని పైకి మాత్రం నా ఓన్ టాలెంట్తో పైకి రావాలని సార్ అని క్లోజప్ యాడ్ ఇస్తాడు. ఓకే, మీరు హార్డ్ వర్క్ చేయగలరని మేము నమ్మాలి అంటే 1 మంత్ మా ఆఫీస్లో ఫ్రీగా వర్క్ చేయాలి. ఈ 1 మంత్ మీ పర్ఫార్మెన్స్ మాకు నచ్చితే అప్పుడు జాయినింగ్ ఆర్డర్ మీ చేతుల్లో పెడతాం, ఓకేనా? అనుకున్నాను ఎక్కడో మెలిక పెడతాడని, నా శాలరీకే ఎసరు పెట్టాడు అని అసహనంగా అనుకొని, అంటే సార్ శాలరీ లేకుండా పని చేయమని అనడం కరెక్ట్ కాదు కదా. వెల్ మిస్టర్ అర్జున్, మీ పనితీరు మాకు తెలియాలి అంటే ఆ మాత్రం కష్టపడలేరా? సార్ కష్టపడతానో లేదో అనేది పక్కన పెట్టండి, మీ ప్యూన్ని ఒకసారి పిలుస్తారా? ఎందుకు మిస్టర్ అర్జున్? చెప్తాను సార్, పిలవండి. ఓకే అని ప్యూన్కి కాల్ చేసి రమ్మంటారు. ఒక 5 మినిట్స్కి ప్యూన్ రాగానే అతని దగ్గరికి పిలిచి అర్జున్ వంక చూస్తారు. చైర్లో నుండి లేచి, బాబాయ్ నేను ఒక విషయం అడుగుతాను చెప్తావా? ప్రకాష్ గారి వంక చూస్తాడు ఆ ప్యూన్. పర్వాలేదు చెప్పు అని ప్రకాష్ గారు అనడంతో అలాగే బాబు అంటాడు. ఎన్నాళ్ళ నుండి ఇక్కడ పనిచేస్తున్నావు బాబాయ్? 10 ఏళ్ల నుండి పనిచేస్తున్నాను బాబు. నీ జీతం ఎంత బాబాయ్? 20,000 బాబు. సరిపోతాయా? సరిపెట్టాలి బాబు.
మరి ఒక నెల నీకు జీతం లేకుండా ఫ్రీగా పని చేయమంటే చేస్తావా? అయ్య బాబోయ్, అలా ఎలా చేస్తాం బాబు, నెల మొత్తం మా ఇంటిది నేను ఎలా బ్రతకాలి? అదేంటి బాబాయ్, ఈ కంపెనీలో 10 ఏళ్ల నుండి పనిచేస్తున్నావు, ఒక్క నెల ఫ్రీగా పని చేయలేవా? అయోమయంగా చూస్తాడు ఆ పెద్ద ఆయన. ప్రకాష్ గారి వంక చూస్తాడు అర్జున్. ఆయనకి ఏదో అర్థమై నువ్వు వెళ్ళు రామయ్య అని పంపించేస్తాడు. మీరేం చెప్పాలనుకుంటున్నారు అర్జున్? మీ కంపెనీలో 10 ఏళ్ల నుండి పనిచేస్తున్న వ్యక్తి ఒక్క నెల ఫ్రీగా పనిచేయమంటే తన కారణాలు తను చెప్పాడు. అలాంటిది నేను మీ కంపెనీలో ఫ్రీగా ఎలా పనిచేయగలను? అబ్బో అన్నట్టు ఒక చూపు చూసి, వెల్ ఇలా అయితే మీకు ఈ జాబ్ ఇవ్వడం కుదరదు అంటారు. అయితే ఆ ఫైల్ ఇటు తోస్తే నా దారిన నేను పోతాను. అంటే జాబ్ నీడ్ లేదా మీకు? జాబ్ నీడ్ ఉందని ఇంటర్వ్యూకి వచ్చాను, కానీ ఇక్కడ పని చేయి జీతం ఇవ్వము అని ముందే చెప్పేశాక పని చేయాలన్న మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోయాయి సార్, thank you అని పైకి లేచి వెళ్ళిపోవడానికి ఒక అడుగు ముందుకు వేస్తాడు. విష్ణు, ఏంటి డాడీ? ఇదిగో నీ బర్త్డే గిఫ్ట్ అని కొన్ని పేపర్స్ ఆమె చేతుల్లో పెడతారు. ఏంటిది డాడీ అని అయోమయంగా అంటున్న విష్ణుని దగ్గరకు తీసుకుని, నువ్వు బిజినెస్ పెట్టాలని లోన్ కోసం ట్రై చేస్తున్నావు కదా, ఇవి మన సైట్ పేపర్స్, గ్యారంటీగా ఇవి పెట్టి లోన్ తీసుకో. డాడీ ఇది మీరు కష్టపడి కొన్న సైట్, నా డ్రీమ్ కోసం దీన్ని పణంగా పెట్టలేను, సారీ అని పేపర్స్ని రిటర్న్ ఇవ్వబోతుంది. లేదురా తల్లి, నీది నాది అని సపరేట్ చేయకు, ఎప్పటికైనా ఇది మీకు చెందాల్సిందే, నీ డ్రీమ్ కోసం యూజ్ అవుతుంది అంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది, నో అనకు. మరి అక్కని అడిగారా? మీ అక్కకి ఈ విషయం చెప్పి తన అభిప్రాయం అడిగితే ఇన్ని రోజులు ఆ పని చేయకుండా చెల్లి బ్యాంక్ చుట్టూ తిరుగుతుంటే చోద్యం చూస్తూ కూర్చున్నారా అని కోప్పడింది. మంచి ఫామ్లో ఉన్నారు అందరు, కానివ్వండి అని పేపర్స్ తీసుకుని రాఘవ గారిని హత్తుకుంటుంది విష్ణు. మిస్టర్ అర్జున్, రెండో అడుగు వేయబోతున్న అర్జున్ ఆగి వెనక్కి చూస్తాడు. Please sit. నాతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది అని ఒక లుక్ ఇచ్చి తాపీగా చైర్లో కూర్చుంటారు. Well mister Arjun, me way of explanation నచ్చింది. కాంప్రమైజ్ అవ్వకుండా మీరు ఏం చెయ్యాలి అనుకుంటున్నారో క్లియర్గా ఉన్నారు. కానీ నాది ఒక కండిషన్ అని లాస్ట్లో ట్విస్ట్ ఇస్తారు. ప్రకాష్ గారు పొగుడుతుంటే ఊహల్లో తేలిపోతున్న అర్జున్ ఆయన చివర్లో చెప్పిన మాటలకి బెలూన్ నుండి గాలి తీసేసినట్టు అయిపోతాడు. ఏం కండిషన్ సార్ అని విసుగ్గా అడుగుతాడు. మీరు టేకప్ చేసే ఫస్ట్ ప్రాజెక్ట్ ఇన్ టైంలో కంప్లీట్ చేసి వాళ్ళ నెక్స్ట్ ప్రాజెక్ట్ కూడా క్లయింట్ మనకి ఇచ్చేలా చేయాలి. మా బాబు పెట్టాడుగా ఫిట్టింగ్ అనుకుంటాడు మనసులో. చెప్పండి మీకు ఓకేనా మిస్టర్ అర్జున్? అంటే ఇన్ కేస్ వాళ్ళు నెక్స్ట్ ప్రాజెక్ట్ మనకి రాకపోతే ఏం చేయాలి sir? Nice question mister Arjun. చాలా సింపుల్. 2 years off salary మాత్రమే క్రెడిట్ చేస్తాను. గుడ్లు బయటకు వచ్చేస్తాయి అర్జున్కి. ఈ ఏజ్లోనే గుండెల్లో నొప్పి తెప్పిస్తున్నాడు మా అయ్య దేవుడా, ఏం చేసినా శాలరీ కోత మాత్రం ఆగట్లేదు కదా అనుకుంటాడు.
ఏంటి మిస్టర్, నీ మీద నీకు నమ్మకం లేకపోతే నిన్ను నమ్మి నేను టీఎల్గా ఎలా అపాయింట్ చేయమంటావో చెప్పు. తన కాన్ఫిడెన్స్ని ప్రకాష్ గారు క్వశ్చన్ చేయడంతో అర్జున్కి ఎక్కడో గుచ్చుకొని ఓకే సార్, నేను దీనికి ఒప్పుకుంటున్నానని చెప్పేస్తాడు. Good decision mister Arjun, ఇదిగోండి పేపర్స్ మీద సైన్ చేసి రేపటి నుండి జాబ్లో జాయిన్ అవ్వండి. అబ్బా, ప్లాన్ ఏ ప్లాన్ బి అని రెడీగా ఉన్నట్టున్నారు అని పళ్ళు పటపటా కొరుకుతాడు. జాగ్రత్త, ఊడిపోతే తినడానికి కాదు మాట్లాడడానికి కష్టం అని వెటకారంగా చెప్పి సంతకం చేయమని పేపర్స్ అర్జున్ ముందు పెడతారు. మొత్తం చదివాక ఇంకో కాపీ కావాలని చెప్తాడు. Already Arjun thinking power Prakash గారు గెస్ చేయడంతో ఇంకొక కాపీ అర్జున్ ముందు పెడతారు. నన్ను ఇరికించడానికి ఎంత ప్లానింగ్తో ఉన్నారో అని సాగదీస్తాడు. నాది ముందు జాగ్రత్త మిస్టర్ అర్జున్. అబ్బో అన్నట్టు ఒక లుక్ ఇచ్చి సైన్ చేసి ఓ కాపీ తీసుకొని బయటికి వెళ్ళిపోతాడు. శ్రవంతికి విషయం మెసేజ్ చేసి ఫ్లాట్కి వెళ్ళి భువన గారికి జరిగింది చెప్పి ముందు నాలుగు తిట్లు తర్వాత అమ్మ నుండి కంగ్రాట్స్ అందుకొని భువన గారు బాధపడుతుంటే మాటలతో డైవర్ట్ చేస్తాడు. అమ్మా! ఏంట్రా? సారీ. తాగి నీ ఆరోగ్యం పాడు చేసుకోకు అర్జున్. చిన్నోడు ఏం చేస్తున్నాడో తెలియదు. నువ్వేమో చెన్నై వెళ్ళిపోయావు. మీ ఇద్దరి కోసం ఆలోచించి నేను బాధపడని రోజు లేదు. అయినా మీ ఇద్దరూ మంచి పొజిషన్లోకి రావాలని డాడీ నేను కష్టంగా అయినా ఇలా దూరంగా ఉంటున్నాం. కానీ దాన్ని నువ్వు మిస్యూజ్ చేసుకోకు నాన్న. సరే అమ్మా. ఇంకెప్పుడు నిన్ను హర్ట్ చేయను. అంతేకాని తాగను అన్న మాట మాత్రం నీ నోట్లో నుండి రాదు కదా అని మళ్ళీ తిట్టడం మొదలు పెడతారు. ఆవిడ మాటలకి తల పట్టుకుంటాడు అర్జున్. మంచి ఫామ్లో ఉన్నారు అందరు, కానివ్వండి అని పేపర్స్ తీసుకొని రాఘవ గారిని హత్తుకుంటుంది. ఏమైందిరా తల్లి? ఏం లేదు డాడీ అని నవ్వి తన రూమ్లోకి వెళ్ళబోతున్న విష్ణు గుమ్మంలో నిలబడి ఉన్న ప్రకాష్ గారిని చూసి ఎవరు అన్నట్టు చూస్తుంది. రాఘవ! ప్రకాష్ గారి వాయిస్ విన్న ఆయన ఒకింత షాక్ అవుతూ వెనక్కి తిరిగి చూస్తారు. చాలా ఏళ్ల తర్వాత స్నేహితుడిని చూడగానే ఫాస్ట్గా వెళ్ళి ప్రకాష్ గారిని హత్తుకుంటారు. ఎలా ఉన్నావు? ఇడియట్, చెన్నై షిఫ్ట్ అవుతూ అడ్రస్ సరిగ్గా ఇవ్వకుండా వెళ్ళిపోయావు. ఎలా కనుక్కోవాలిరా నిన్ను అని రాఘవ్ గారి మీద అరిచేస్తారు. సారీ రా, కంగారులో ఇవ్వలేకపోయాను. అయినా అడ్రస్ తెలుసుకున్నావుగా, ముందు లోపలికి రా అని ప్రకాష్ గారిని లోపలికి తీసుకెళ్లి మాధవి గారిని పిలుస్తారు. ప్రకాష్ గారిని చూడగానే అన్నయ్య మీరెప్పుడొచ్చారు, రండి కూర్చోండి అని ప్రకాష్ గారితో నవ్వుతూ మాట్లాడుతున్న తల్లిని వెర్రిగా చూస్తుంది విష్ణు. మాధవి గారితో మాట్లాడుతూ విష్ణు వంక చూసిన ప్రకాష్ గారికి ఆమెలో రాఘవ గారి పోలికలు కనిపించి ఆరాధ్య అని పిలుస్తారు.
రే తను విష్ణురా, ఆరాధ్య కాదు అని రాఘవ గారు చెప్పగానే హే విష్ణు విష్ణు నా ఎంత పెద్దదైపోయింది అని దగ్గరికి రమ్మని పిలుస్తారు. అయోమయంగానే దగ్గరికి వచ్చిన విష్ణు చేతిలో 100 రూపాయలు పెట్టి జంతికలు కొనుక్కోపో అనగానే అప్పుడు గుర్తొస్తుంది విష్ణుకి. హే ప్రకాష్ అంకుల్ మీరా అని అరిచి చుట్టేస్తుంది. అబ్బా గుర్తొచ్చానా చిటి తల్లి అని విష్ణు నుదుటిన ముద్దు పెట్టుకొని ఎలా ఉన్నావురా అని ప్రేమగా అడుగుతారు. నాకేంటి సూపర్గా ఉన్నాను, ఆంటీ ఎలా ఉంది? హా బానే ఉంది, ఇప్పుడు నిన్ను చూస్తే ఎగిరి గంతేస్తుంది. మరి చెల్లెమ్మని తీసుకురావచ్చు కదరా అని రాఘవ్ గారు అడగగానే నేను ఆఫీస్ పని మీద వచ్చానురా, అనుకోకుండా మీ ఆఫీస్లో ఎంక్వైరీ చేస్తే ఓల్డ్ రికార్డ్స్ వెతికి ఈ అడ్రస్ ఇచ్చారు. అడ్రస్ తెలిసిన వెంటనే నీ కోసం వచ్చేసాను అని నవ్వుతారు. ఎలా అయితే ఏంటి వచ్చేసావు కదా, ముందు పద భోజనం చేశాక ఏదైనా మాట్లాడుకుందాం. సరే ఆరాధ్య ఏది తనని కూడా చూడాలని ఉంది అని చుట్టూ వెతుకుతారు. ఆరాధ్య ఆఫీస్కి వెళ్ళింది అన్నయ్య, సాయంత్రం వస్తుంది, నువ్వు ముందు భోజనం చేద్దు పద అని మాధవి గారు చెప్పడంతో సరే అని నవ్వి చాలా ఏళ్ల తర్వాత స్నేహితుడితో లంచ్ చేసి అన్నేళ్ల విశేషాలు నాన్ స్టాప్గా మాట్లాడేసుకుంటూ ఉంటారు. ఈవినింగ్ ఇంటికి వచ్చిన ఆరాధ్య ప్రకాష్ గారిని చూడగానే గుర్తుపట్టి ఆయన్ని చుట్టేస్తుంది. ఎలా ఉన్నారు అంకుల్? బాగానే ఉన్నానురా, నువ్వెలా ఉన్నావు? మా డాడీ ఉన్నాడుగా హ్యాపీగా ఉంటాం అని నవ్వి ఆంటీ ఎలా ఉన్నారు అని ప్రశ్నల వర్షం స్టార్ట్ చేస్తుంది. మీ ఆంటీ చాలా బాగుందిరా అంటూ ఆరాధ్య తల నిమిరి చాలా పెద్దదానివైపోయావు అని మురిసిపోతారు. అవును అర్జున్ ఎలా ఉన్నాడు అంకుల్ అని విష్ణు అడగడంతో వాడికేం చాలా బాగున్నాడు, ఆస్ట్రేలియాలో స్టడీస్ కంప్లీట్ చేశాడు, ఇప్పుడు తన ఓన్ టాలెంట్తో ఏదో ఒకటి సాధించాలని ట్రై చేస్తున్నాడు అని అర్జున్ గుర్తు రాగానే మనసులో బాధగా ఉన్నా పైకి మాత్రం నవ్వుతారు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.